అందరికీ నమస్కారం అండి. మనం పూజ చేసుకునేటప్పుడు అనేక రకాల పదార్థాలను ఉపయోగిస్తూ ఉంటాము. పూలు, పండ్లు, ధూపము, దీపము, కొబ్బరికాయలు, తమలపాకులు, తాంబూలము, ఇలా రకరకాల వస్తువులను మనం పూజకు ఉపయోగిస్తూ ఉంటాము. ఇలా మనము పూజ చేసుకునే వాటిల్లో తమలపాకులకు చాలా ప్రముఖ స్థానం ఉంది. ధనలక్ష్మీదేవికి తమలపాకులంటే చాలా ఇష్టము. తమలపాకులను పూజలో ఉపయోగించినట్లయితే అనేక ప్రత్యేకమైన ఫలితాలను పొందవచ్చని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. ఈరోజు మనము తమలపాకులను ఉపయోగించి దేవుళ్ళ యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా తమలపాకులను ఉపయోగించి మనం ఎలా మంచి ఫలితాలను పొందవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పించినట్లయితే మనకు ఆగిపోయిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఇంట్లో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. హనుమంతునికి లేత తమలపాకుల మాలను వేస్తే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఏదైనా శుభకార్యం ప్రారంభించాలి అనుకుంటే తమలపాకుపై కొంచెం కుంకుమ వేసి దానిని గణేష్కి సమర్పించాలి. అలా చేసినట్లయితే గణేషుని యొక్క అనుగ్రహంతో ఆ పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేసినట్లయితే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. వ్యాపారంలో నష్టాలు వస్తున్నట్లయితే తమలపాకుల మాల, పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారము వృద్ధిలోకి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య అశాంతి వాతావరణం నెలకొల్పబడి ఉన్నట్లయితే తమలపాకును ఇంటి ప్రధాన ద్వారం పైన ప్రతిరోజు వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. నరదృష్టితో బాధపడేవారు 6 గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తిన్నట్లయితే చెడు దృష్టి తొలగిపోతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు తాజా తమలపాకులనే ఉపయోగించాలి. చినిగిపోయిన తమలపాకులు, రంధ్రాలు పడిన తమలపాకులను మనము పూజకు ఉపయోగించకూడదు. అలాగే పూజ చేసేటప్పుడు తమలపాకును నిలువుగా చీల్చి తమలపాకును పూజలో ఉపయోగించకూడదు. తమలపాకుల ద్వారా హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. హనుమంతుడికి తమలపాకులు సమర్పించినట్లయితే భక్తులు కోరిన కోరికలను చాలా తొందరగా ఆంజనేయ స్వామి నెరవేరుస్తాడు. తమలపాకుతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే జీవితంలో ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక శుక్రవారం రోజు తమలపాకును పూజాగదిలో పెట్టి పూజ చేసిన తర్వాత ఆ తమలపాకును మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో కానీ లేదా మీ పర్సులో కానీ పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. మంగళవారం కానీ శనివారం కానీ సుందరాకాండ పారాయణ చేసి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల గనక వేసి తమలపాకులతో పూజ చేసినట్లయితే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి.
మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించి 5 తమలపాకులు కుంకుమ బొట్టు పెట్టి మాలగా చేసి హనుమంతుని విగ్రహానికి వెయ్యాలి. ఇలా చేస్తే వ్యాపారంలో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే పరమేశ్వరునికి కూడా తమలపాకులు సమర్పించడం చాలా మంచిది. తమలపాకులు శివుడికి సమర్పించినట్లయితే భక్తుల యొక్క కోరికలు తొందరగా నెరవేరుస్తాడని పురాణాల్లో చెప్పబడింది. శనివారం రోజు 8 తమలపాకులను ఒక దారం పైన కట్టి దుకాణం పైన కానీ ఇంటి ప్రధాన ద్వారానికి కానీ కట్టినట్లయితే తప్పకుండా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పాత ఆకులను తీసి ఏదైనా పారుతున్న నదిలో కలిపేయాలి. కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలంటే, అలాగే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ ప్రేమ ఉండాలంటే తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి కాలిస్తే చాలా మంచిది. ఆర్థిక సమస్యలు, భూతపిశాచ సమస్యలు తొలగిపోవాలంటే రోజూ ఒక తమలపాకు తీసుకొని తమలపాకు పైన సింధూరంతో శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు, భూతప్రేత సమస్యలు ఉన్నట్లయితే ఒక తమలపాకు మీద సింధూరంతో శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టి పూజ చేయాలి. తరువాత ఈ ఆకును పారే నదిలో వేయాలి. ఇలా గనక చేస్తే మీకు ఏర్పడిన అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో నష్టాలు రాకుండా లాభాలు రావాలంటే శనివారం రాత్రి రావి చెట్టుకు పూజ చేసి తమలపాకులు ఒక రూపాయి నాణెం ఉంచుకోవాలి. మరుసటి రోజు రావి చెట్టు నుంచి ఒక ఆకు తెచ్చి దానిపైన ఒక తమలపాకును ఉంచి దానిని మీ డబ్బు దాచే స్థలంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. చాలా కాలంగా డబ్బు సమస్యలు వేధిస్తున్నట్లయితే తమలపాకును 2 లవంగాలను నేతిలో ముంచి తరువాత దానిని అగ్నితో కాల్చాలి. ఇలా చేస్తే దోషాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చాలా కాలం నుంచి ఉద్యోగ ప్రయత్నం చేసి విఫలమైపోతున్న వారు ఆదివారం రోజు బయటికి వెళ్ళేటప్పుడు ఒక తమలపాకును మీ జోబులో పెట్టుకుని వెళ్ళినట్లయితే మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మంగళ శనివారాల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత దగ్గరలో ఉన్న ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుని పాదాల దగ్గర తమలపాకులు సమర్పించి హనుమాన్ చాలీసా పఠించాలి. మంగళవారము శనివారము ఈ పని చేసినట్లయితే జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వాస్తు దోషాలతో మీరు ఇబ్బందులు పడుతున్నారని కనుక అనుకున్నట్లయితే పసుపు నీటిని తమలపాకుతో గనక ఇంటి ఆవరణలో చల్లినట్లయితే వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా తమలపాకు పరిహారాలు చేసినట్లయితే తప్పకుండా దేవతల అనుగ్రహము లభిస్తుంది. ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.